అందరికీ నమస్కారం. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ప్రియశిష్యుడు, పదిహేను సంవత్సరాల క్రితమే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి జడ్పీ చైర్మన్గా చేసిన వ్యక్తి, ఆనాడే అప్పట్లోనే జిల్లా congress అధ్యక్షుడిగా సమర్థుడిగా పనిచేసిన బీసీ మంత్రి శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు నేడు వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిచే నియమింపబడడం చాలా ఆనందదాయకం. వైసీపీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది ఈ నిర్ణయం. పథకాలు ఇచ్చాం, మరో ముప్పై ఏళ్ళు మనమే ఉంటాం అనే నమ్మకంతో ఉన్న పార్టీ శ్రేణులకు ఊహించని విధంగా కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో ఒక రకమైన దిగ్భ్రమ, నైరాశ్యంలో ఉన్న ప్రజలు, కార్యకర్తలు, అసలు ఓడామో లేదో తెలియని పరిస్థితిలో ఉన్న కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్పడానికి, సమన్వయపరచడానికి, ప్రజల్లోకి మళ్ళీ హుషారుగా పార్టీని తీసుకెళ్ళడానికి ఓ డాక్టర్ వంటి ట్రబుల్ షూటర్ని ఎంతో సమర్థంగా మంత్రి పదవులు నిర్వహించిన శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని ఈ పదవిలో నియమించడం చాలా ఆనందదాయకం. అసలు చెల్లుబోయిన వేణు దగ్గరికి వెళ్తే చాలు మన సమస్యలు తీరిపోతాయి అన్న భరోసా ప్రజల్లో కల్పించిన సమర్థుడైన, అందులో గీత కార్మిక వర్గానికి చెందిన ఒక బీసీ నేత శ్రీ చెల్లుబోయిన వేణుగారిని ఈ పదవిలో నియమించడం కార్యకర్తలందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. ఒక భరోసాని, కొత్త హుషారుని కలిగించింది ఈ నిర్ణయం. ఈ జిల్లాలో అత్యధిక జనాభా కలిగిన బీసీలకు మేలు చేయాలన్నా, పార్టీకి దగ్గర చేయాలన్నా, ప్రజల్లోకి చొచ్చుకెళ్లేలా చేయాలన్నా మన వేణుగారే సమర్థుడని జగన్ గారు గమనించి ఈ ఎంపిక చేయడం చాలా ఆనందదాయకం. వేణుగారి నియామకంతో వైసీపీ పార్టీకి పునర్వైభవం ఖాయం, పూర్తి వైభవం తిరిగి రావడం తథ్యం. అసలు ఇక ఈ ఐదు సంవత్సరాల పాటు పార్టీ కొత్త పుంతలు తొక్కుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఆదివారం పందిరి ఫంక్షన్ హాల్ అంటే ఆనంద్ రీజెన్సీలో పెట్టిన ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి కూడా పార్టీ అభిమానులు, ప్రజలు, బీసీలు పెద్ద ఎత్తున హాజరవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎంతకాలం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుమారుడు జక్కంపూడి రాజా, ఆయనకు ప్రమోషన్ ఇచ్చి ప్రమోషన్ ఇచ్చి రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్గా నియమించడం మరింత ఆనందదాయకం. అది కూడా ఇది రాష్ట్ర యువతను ఎంతో ఉత్తేజితం చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు జక్కంపూడి రాజాకి ఈ పదవి ఇవ్వడం చాలా హుషారు కల్పిస్తోంది యువతలో. ఈ పదవి జక్కంపూడి రాజాకి కొత్త ఏమీ కాదు, గతంలో చేసిందే. కాపు సామాజిక వర్గంలో రాష్ట్రంలో అత్యంత పేరు ప్రఖ్యాతులు కలిగి సంచలన నాయకులుగా, సమర్థులుగా ఉన్న నాయకులు ఇద్దరే ఇద్దరు.
వారు ప్రజలకు ఏ కష్టం వచ్చినా ప్రజల వెనకే నిలబడి ఆ సమస్య తీరేగా దాకా వెన్నంటూ ఉండే నాయకులు వారే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఒకరు, వంగవీటి మోహన్ రంగా ఒకరు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారినే ఈ జిల్లాలో రాజకీయ అరంగేట్రం చేయించిన కుటుంబం జక్కంపూడి రామ్మోహన్ రావు కుటుంబం. రాజశేఖర రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ప్రత్యక్ష అనుబంధంతోనూ నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన జక్కంపూడి పుత్రుడిగా మొదటి అవకాశం జక్కంపూడి రాజా గారికే దక్కింది రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడిగా. మళ్ళీ విడతలో రంగా గారి అబ్బాయికి ఈ పదవిని ఇచ్చారు జగన్ గారు. ఆయనేమో తన నిలకడలేని మనస్తత్వంతో ఆ నాయకుడు పార్టీకి ఉపయోగం లేకుండా పోయాడు. మళ్ళీ ఈరోజు సమయం వచ్చింది. జక్కంపూడి రాజా మరింత పరిణతి చెందారు, ఎమ్మెల్యేగా అనుభవం గడించారు, ప్రజల్లో మమేకం అయిపోయాడు. ఎన్నో సమస్యలు తీర్చడంలోనూ సీతానగరం నియోజకవర్గంలో ఎంతో సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా ఆయన చక్కగా పరిపాలన సాగించారు. ఈ రోజు ఆయన మళ్ళీ తిరిగి నియమించాల్సిన అవసరం వచ్చింది. చక్కటి నాయకుడు కాబట్టి ఆయనకే మళ్ళీ ఈ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇది ఈనాడు జక్కంపూడి రాజా రాష్ట్ర యువతకి దిక్సూచి కానున్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర యువతను, జిల్లా కేడర్ను, ప్రజల్ని వైఎస్ఆర్ పార్టీ వైపు మళ్లించి సంచలన విజయం సాధించడంలో ఈ జక్కంపూడి రాజా గారు, చెల్లుబోయిన వేణుగారు ప్రముఖ పాత్ర, ముఖ్య పాత్ర వహించనున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సందర్భంలో మరో నియామకం కోసం కూడా చెప్పుకోవాలి మనం. సిటీ ప్రెసిడెంట్ అడపా శ్రీహరి గారికి శిష్యుడిగా లేదా వారసుడిగా ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎవరో కాదు, మాజీ యువ ఎంపీ మార్గాని భరత్ గారు. జాతీయ స్థాయిలో పార్టీ విప్గా పనిచేశారు. రాజమండ్రిలో ఒక సంచలన ఎంపీగా పార్టీని చక్కదిద్దడం, కేడర్ని పట్టించుకోవడం, ఈ విషయాల్లో విఫలమయ్యాడు ఆయన. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు సిటీ ప్రెసిడెంట్గా ఆయన నియమించారనుకుంటున్నాం. కేడర్ ఏమో ఆయన చూస్తుంటే ఈయనేమో ఆకాశంలో చూసి కూడా అపప్రద ఉంది. భరత్ చాలా మంచోడు, అమాయకుడు. కానీ ఆయన్ని తప్పుదారి పట్టించిన ఒక తొట్టి గ్యాంగ్ ఉంది. ఆ తొట్టి గ్యాంగ్ వల్లే ఆయనకి ఇంత చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడైనా మనం చెప్పుకోకపోతే అది కరెక్ట్ కాదు. అది అది వాళ్ళ అరాచకాలు ఎంత ఎంతలా అంటే, రూరల్ అభ్యర్థిగా, రూరల్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా చెల్లుబోయిన వేణుగారిని ప్రకటించగానే ఆయన మంత్రిగా అయ్యుండి కూడా, మంత్రి హోదాలో ఉండి కూడా లోకల్ ఎంపీని కలవడం గౌరవం అని చెప్పేసి భరత్ గారి ఇంటికి వెళ్తే గంట సేపు వెయిట్ చేసినా సరే భరత్ గారి నుంచి ఒక ఫోన్ కాల్ కూడా రాలేదు. ఆయన లేకపోతే లేకపోయాడు, ఫోన్ కాల్ కూడా చేయనంతగా ఈ గ్యాంగ్ తప్పుదారి పట్టించేసింది ఆయన్ని.
అది కాక ఎలక్షన్కి ఒక ఆరు నెలల ముందుగా కొత్త కొత్తగా కొత్త వాళ్ళని, కొత్త కుర్రాళ్ళని తెచ్చి కార్యకర్తలను ఎత్తిన రుద్దారు. కొత్త కొత్త మాయలో పడ్డాడు ఆయన. అయినా మా భరత్ గారు అదృష్టం బాగుండి వైసీపీ పార్టీ ఓడిపోయింది అనుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వైసీపీ రాష్ట్రం అంతా గెలిచినా సరే రాజమండ్రి సిటీలో గెలిచే పరిస్థితి లేదు ఖచ్చితంగా ఖచ్చితంగా. చివరికి మాజీ అయితే కానీ ఈయనకి మనుషులు గుర్తురాలా, కేడర్ ఏంటి, మనం ఇలాంటి తప్పు జరిగిందా, కేడర్ మనోభావాలు దెబ్బతిన్నాయా అన్నది. ఎక్కడ పోగొట్టుకున్నది అక్కడే నెతుక్కోవాలన్నట్టుగా జగన్ గారు రాజమండ్రి కేడర్లో మీరు ముందు పట్టు సంపాదించండి, ఏదో పొరపాటు జరిగింది అది సరిదిద్దుకోండి అని ఇక్కడ ఆయన సిటీ ప్రెసిడెంట్గా చేశారు. ఆయన మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అయినోళ్ళు గాలి వదిలేసి రానోళ్ళు గేలం వేస్తారని కార్యకర్తలు చెప్పుకుంటూ ఉంటారు. ఎగ్జాంపుల్ నేనే రెండు వేల పద్దెనిమిదిలో ఇండిస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పటి ఎమ్మెల్సీ, మా పార్టీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు, కేంద్ర కమిటీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి గారు, మా శెట్టిబలిజ నాయకులు వెళ్ళి కోరగానే నన్ను డైరెక్టర్ చేస్తానని హామీ ఇచ్చారు. తదనంతరం పరిణామాల్లో అప్పారావు గారు పార్టీ మారిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మార్గాని భరత్ గారు వైసీపీ పార్టీలో పుట్టారు. కరోనా రావడం, ఆ కార్యక్రమాలన్నీ జరిగి ఆ కాలం గడిచాక ఇండిస్పేట బ్యాంక్ ఎలక్షన్ వచ్చింది. నేను ఈ విషయం చెప్పాను ఆయనకి. అప్పుడు ఆయన నన్ను చైర్మన్ గానో వైస్ చైర్మన్ గానో చేస్తాను ప్రామిస్ చేసి నాతో, అంటే ఆయన అలా చెప్పగా నేను అనేక రకాలుగా వ్యయ ప్రయాసాలకు గురయ్యాను, ఖర్చులు పెట్టాను, ఎన్నో చేశాను. నాకు తోడుగా ఒక క్యాండిడేట్ని తెచ్చుకున్నాను. ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో లాగా నన్ను మానేసి ఆ వ్యక్తిని వైస్ చైర్మన్ చేసి నా ఖర్చుతో మరొక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు అయ్యే అవకాశాన్ని కల్పించి చివరికి నేను డైరెక్టర్ అయ్యేలా చేశారు. ఇదే కాదు, ఆయన కూడా ఉన్న తొట్టు గ్యాంగ్ వల్ల నైంటీ పర్సెంట్ పదవులు ఆ పదవి విలువ తీసుకున్న వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో ప్రజలకు తెలియదు. అలాంటి వ్యక్తులకి పదవులు వచ్చేసే ఈరోజు ఆయన కూడా లేకుండా పోయారు. ఒక మంచి భరత్ని చెడగొట్టేశారు వీళ్ళందరూ కూడా కలిసి. ఇలాంటి పనుల వల్ల పార్టీ శ్రేణులకి దూరం అయిపోవడం జరిగింది. ఆ అపప్రద పోగ పోగొట్టుకోవాలంటే ముందు కేడర్కి దగ్గర అవ్వాలనే ఎంతో విజ్ఞుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని సిటీ ప్రెసిడెంట్గా నియమించారు. తక్షణం ఈయన కూడా ఇప్పుడు చెల్లుబోయిన వేణు గారు ఎలాగో ప్రమాణ స్వీకారం రేపు ఆదివారం చేస్తున్నారు, అలాగే అత్యంత తొందరగా ఈయన కూడా త్వరగా సిటీ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసేస్తే కేడర్కి దగ్గరయ్యే కేడర్ అభిమానాన్ని కూడగొట్టుకునే అవకాశం ఉంది. వేరే ఏ పార్టీకి వెళ్ళి ఆలోచన చేయకుండా ఖచ్చితంగా వైసీపీలోనే ఉండి మళ్ళా ఈయన విజయుడు అవ్వాలని కోరుకుంటున్నాం. తక్షణం ఆయన సిటీ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయాలి. ఇంకోటి ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో రౌతు గారు ముప్పై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. దానివల్ల ఆయనకి దాదాపు నాలుగున్నర సంవత్సరాల దాకా ఏ పదవి రాలా. లాస్ట్లో వచ్చింది రుడా. కానీ ఇదే భరత్ గారు నిన్నగాక మొన్న జరిగిన ఎలక్షన్లో డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీతో ఓట్ల తేడాతో ఓడిపోయారు. ముప్పై రెండు వేల ఓట్లతో తేడాతో ఓడిపోయినందుకే రౌతు గారికి ఏ పదవి రాలా. డెబ్బై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన భరత్ గారికి, అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఆంతరంగికుడు కాబట్టి వెంటనే సిటీ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు ఆయన. ఎంత గౌరవం ఉండేది, కేడర్ అందరూ కూడా చాలా హుషారుతో ఉన్నారు. అయితే దీంట్లో దీని వెనక ఒక మర్మం ఏంటంటే, గీత కార్మిక వర్గానికే చెందిన Janasena city vice president Guttula Bulli లేదా గుత్తుల సత్యనారాయణ అతన్ని కానీ T D P city president రెడ్డిమణి కానీ ఎదుర్కోవాలంటే భరత్ మాత్రమే కరెక్ట్ అని చెప్పేసి అనుకుని జగన్ గారు ఈ నియామకం చేశారని, ఇది కూడా రాష్ట్ర స్థాయిలో ఎంతో మల్లగొల్లాలు పడ్డాకే ఈ నియామకం జరిగిందని. ఏదైనా ఆయన త్వరగా ఈ ప్రమాణ స్వీకారం చేస్తే కేడర్తో పాటు ప్రజలు కూడా సంతోషిస్తారు. ఎందుకంటే ఈయన ఎంతో అభివృద్ధి అభివృద్ధి పనులు చేశారు కదా రాజమండ్రిలో. అందరూ ఎదురు చూస్తున్నారు భరత్ గారు ఏ స్థాయిలో వస్తాడు, ఏం చేస్తాడు అని చెప్పేసి. వీలైనంత త్వరగా అత్యంత శీఘ్రంగా సిటీ ప్రెసిడెంట్గా మా భరత్ గారు ప్రమాణ స్వీకారం చేయాలని నేను కోరుకుంటున్నాను.